హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం రెండు రకాల పప్పులతో బీరకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఎర్ర కందిపప్పు, పెసరపప్పు, బీరకాయ కలిపి టమోటా వేసి ఇలా కాంబినేషన్లో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో దీని తయారీ విధానం ఒకసారి చూద్దామండి. కుక్కర్ తీసుకున్నానండి. ఈ కప్పు తీసుకున్నాను పెసరపప్పు, ఇంకో సగం కందిపప్పు వేసుకుందాం. ఎందుకంటే కప్పు అయింది, రెండు కలిపి సగం పెసరపప్పు సగం ఎర్ర కందిపప్పు. దీన్ని కుక్కర్లో వేసుకుందాం. పావు కేజీ బీరకాయలకి ఈ పప్పు సరిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పుని క్లీన్ చేసుకుందాం, కడుక్కుందామండి. పప్పు వాష్ చేసుకున్నానండి, టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇలాగ వాష్ చేసుకున్న పప్పులో ఇది పావు కిలో బీరకాయలండి. బీరకాయ ముక్కలు పప్పులో వేసుకుందాం. ముక్కలన్నీ ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు చిన్నవి తీసుకున్నానండి. ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం అండి. గ్లాస్ వాటర్ సరిపోతుందండి. బీరకాయల్లో వాటర్ ఉంటుంది కదా, బీరకాయ ముక్కల్లో. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకుందాం. కారం వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకుందామండి. మళ్ళీ మెదిపేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు టూ విజిల్స్ అయిపోయినాయి కదండి. కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా పప్పు గుత్తి తీసుకొని, ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి ఉడికించేటప్పుడు, ఇంకో కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకుందామండి. ఇలా మెదుపుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మెదుపుకున్నాం కదండి. దీంట్లో ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇలాగ పాన్ పెట్టి ఆయిల్ పెట్టుకున్నాం కదండి పోపుకి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ పోపు అంతా కొంచెం వేయించుకుందామండి. ఇలా రెండు రకాల పప్పుతో బీరకాయ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పప్పులో పోపు వేసుకుందాం.
పప్పు బీరకాయ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. పెసరపప్పు బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి.